మాజీ మంత్రి కాకాణికి కలలో కూడా సోమిరెడ్డి కనిపిస్తున్నాడని, 2029లోనూ ఓటమి తప్పదనే భయం ఆయనను వెంటాడుతుందని పొదలకూరు పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు అన్నారు. బుధవారం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు బొద్దులూరు మల్లికార్జునాయుడు, కోడూరు పెంచల భాస్కర్రెడ్డి, కలిచెట్టి ప్రభాకర్ రెడ్డి, గంటా మల్లికార్జున యాదవ్, అలుపూరు శ్రీనివాసులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ కాకాని కారుల్లో షికార్లు చేయడం కాదు, కాలనీల్లోకి వస్తే వైసీపీ నేతల ఘనకార్యాలు తెలిసేవన్నారు. పొదలకూరు మండలంలో రోడ్లు వేసినా, కాలువల పనులు జరిగినా, సోమశిల నీళ్లు తెచ్చినా, ఎత్తిపోతల పథకం వచ్చినా, ఆసుపత్రులు కట్టినా సోమిరెడ్డి పుణ్యమేనన్నారు. 2024లో 18,000కు పైగా ఓట్లతో ఓడిపోయిన కాకాని 2029లో మళ్లీ సోమిరెడ్డి చేతిలో 36,000 ఓట్ల తేడాతో ఓడిపోతానని భయం కాకానిని వెంటాడుతోందన్నారు.
ఇటీవల నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకి తుఫాన్ కారణంగా పొదలకూరు మండలంలో అధికారులందరూ, ప్రజలకు సేవలు అందించిన అధికారులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తుఫాన్ బాధితుల పరామర్శించేదానికని పొదలకూరు మండలంకి రావడం జరిగింది. నేను అనుకున్నాను, పాపం ప్రతిపక్ష నాయకుడిగా గ్రామాలలోకి వెళ్ళి వాస్తవాలు గమనించి అధికారుల్ని నిన్న మొన్న వారం నుంచి కష్టపడి పనిచేసినట్టు అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ ధర్మంగా మాట్లాడి అభినందిస్తాడేమో అని అనుకుంటే ఆయన మేళం బోల సావుకైనా పెళ్ళికైనా పుట్టినరోజుకైనా దేనికి పోయినా ఒకటే మేళం వాంచుతాడు ఆయన. అవి మీరు తిన్నారు అవినీతి అవినీతి అని. అదే ఈరోజు వరద బాధితులని నేను పరామర్శన పోతున్నానని కూడా అదే ఎత్తుకున్నాడు. అదే ఆ పాటే పాడిందే పాడరా పాసిపల్ల దాసరా అని అదే పాట ఎత్తుకున్నాడు. మళ్ళా నా ఊరు వాగు దగ్గరికి వెళ్ళి ఇది జీవితకాల సమస్య అన్నాడు. ఎస్, జీవితకాల సమస్య. 5 ఏళ్ళు నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నావు, 10 ఏళ్ళు శాసనసభ్యులుగా, ఓ 2.5 సంవత్సరం మంత్రిగా ఎలగబెట్టినటువంటి మీరు, మీ నాయన కూడా ఈ మండలంలో పెత్తనం చేశాడు అనేక రోజులు. మరి ఈ జీవితకాల సమస్యకి ఈరోజు ఓడిపోయి 1.5 సంవత్సరం నుంచి ఇంట్లో కూర్చొని ఉంటే ఇప్పుడు గుర్తొచ్చిందా అని నేను అడుగుతున్నా. అధికారం నీ చేతిలో ఉన్నప్పుడు, అధికార పార్టీ ముఖ్యమంత్రుల నుంచి మంత్రుల వరకు నీ చేతిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజల ఇబ్బందులు నీకు కనపడలేదా అని అడుగుతున్నా. ఆ రోజు నీ కళ్ళకి గంతలు కట్టుకుని నీ చెవుల్లో దూది పెట్టుకుని ఉండవని నేను అడుగుతున్నా. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఆ గ్రామాలకి చెన్నారెడ్డిపల్లి, నావూరు, భోగసముద్రం, కొండలరాయుడు కనుక, నావూరుపల్లి ఎస్సీ కాలనీలకి శాశ్వత పరిష్కారం లభించే విధంగా గౌరవ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంకుట దీక్షతో పనిచేస్తున్నాడు. అక్కడ ఆ బ్రిడ్జి నిర్మాణం చేయటం ఆయన కృషి వల్లే జరుగుతుంది. ఈరోజు ఈయన ఎప్పుడో 2023 నవంబర్లో జీవో తెచ్చినాడంట. ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు రోజు ఓ 10 మిషన్లు పెట్టి నీ అనుంగ శిష్యులతో ఆయన యూపీఆర్ ఉన్నటువంటి నీ చేతిలో అధికారం ఉందని ఎలక్షన్ కోడ్ రేపు ఉదయం వస్తుంది, ఈరోజు రాత్రి ఓ 10-20 మిషన్లు తెచ్చి ఉన్న తారు రోడ్డు ఎత్తేసి వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. ఆయన రోడ్డు తీసేసి తారు రోడ్డుని మట్టి రోడ్డు చేసిపోయినటువంటి ఘనమైన చరిత్ర గోవర్ధన్ రెడ్డిది. ఈరోజు తగుదునమ్మ అంట వచ్చి ఆ బ్రిడ్జి కాడ నిలబడి వాళ్ళకు ఏదేదో మాట్లాడుతున్నాడు. ఒకసారి గత ప్రభుత్వాలలో నువ్వేం చేసావో, ఏం ఎలగబెట్టావో ఒకసారి గుర్తుంచుకో. 2019లో, 18-19లో అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా ఈ మండలానికి కానీ ఈ నియోజకవర్గాన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేస్తే 19లో తెలుగుదేశం పార్టీ పోయి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత నువ్వు శాసనసభ్యుడు అయిన తర్వాత ఎన్ని కార్యక్రమాల్ని మూలన పెట్టావో నీకు తెలియదు అని అడుగుతుండా. ఆ రోజు 3.5 కోటితో సంఘం రోడ్డు నుంచి, సంఘం నుంచి నేదురుమల్లి వరకు సిమెంట్ రోడ్డు మంజూరు చేస్తే నువ్వు వచ్చి దాన్ని మూలన పెట్టావు. బండేపల్లి బ్రాంచ్ కెనాల్ రైతుల ఇబ్బంది జీవితకాల కళ కోట్లాది రూపాయలు ఆనాడు కష్టపడి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ రోజు మంత్రిగా ఉండి చేపిస్తే నువ్వు వచ్చి దాన్ని మూలన పెట్టావు. ఏ వాటర్ ప్లాంట్ ఎన్టీఆర్ జలసిటీ రన్నింగ్లో ఉంటే దాన్ని ఎత్తి పక్కన పెట్టావు. ఏదన్నా ఒక్క పని నువ్వు ఆ ప్రభుత్వంలో ఉన్నది నువ్వు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ కొనసాగించి అమరావతినే పక్కన పెట్టినటువంటి ఘనమైన చరిత్ర మీది. మీరేదో ఈయనేదో ఒక జీవో తెచ్చినాడంట 2023 నవంబర్లో, ఈయనేదో ఒక పని స్టార్ట్ చేసి పోయినాడంట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నత్త నడక నడిపిస్తున్నారంట. ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు రోజు ఉన్న రోడ్డు నెత్తేసినటువంటి చరిత్ర నీది. నీలాగా తౌడుకునే, నీలాగా దోసుకునే మనస్తత్వం ఉండుంటే ఈరోజు ఆ పని, ఆ రోడ్డు పని జరిగి ఉండేది కాదు. కనపర్తిలో ఉన్న రోడ్డు ఎత్తేసావు, ఎందుకు ఎత్తేసావు అని అడుగుతుండా. తారు రోడ్డు ఎత్తేసి పాప మా కనపర్తి వాళ్ళకి మట్టి రోడ్డు వేసావు నువ్వు. అది నీ చరిత్ర, ఘనమైన చరిత్ర. నువ్వు మంత్రిగా ఉండి ఏం చేసావంటే గుంతలో బొంతలో తారు రోడ్లో పోతున్న రోడ్లు అది ఎత్తి ఈరోజు మట్టి రోడ్డు వేసావు. దాన్ని ఏ గ్రాంట్లో పెట్టాలో చూసి ఈరోజు దాన్ని మేము వచ్చి ఇప్పుడు పూర్తి చేసిన పరిస్థితి ఏర్పడేటట్టు చేసినటువంటి చరిత్ర. నీ అనుంగ శిష్యులు, నీ భాగస్వాములు Orapandi Prabhakar Reddy ఆ కాంట్రాక్టరు నీ భాగస్వామి, నీ పొత్తుదారుడు, ఏం చెప్పకూడదా? గబాన్ చేయమని అయితే పొత్తులు వస్తావు. నీ ఇంట్లో నీ ఇంటి అనుకుంటాడు తెలుసా, నీ వెనకుంటాడు, నీ కారు వెనకాల ఉంటాడు తెలుసా కాంట్రాక్టరు. మేము నీలాగా కక్ష సాధింపులు చేయాలనుకుంటే మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి ఓరబండి ప్రభాకర్ రెడ్డిని ఆడ బ్రిడ్జి కట్టించుండే వాళ్ళం కాదు. మేము మా నాయకుడు ప్రజల శ్రేయస్సు కోరినాడు కాబట్టి ఆ గ్రామాలలో ఏదన్నా నీళ్ళు ఇచ్చినాడంటే, ఏదన్నా రోడ్డు వేసినాడంటే, ఆ ప్రభగిరిపట్నం ఎస్సీ కాలనీ కానీ, నావూరుపల్లి ఎస్సీ కాలనీ కానీ, ఆడికైనా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసినాడంటే.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.